ప్రపంచంలోని జీవులన్నీ కూడా వాటి పిల్లల పట్ల ఎంతో కరుణ, దయ చూపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యంలో ఈ మంచు ప్రాంతంలో బావి బయట నిలబడిన తల్లి పులిని చూస్తున్నారా మీరు? ఈ జాగ్వార్ ఇది కనిపెడుతూ బయట నిలబడి ఎందుకుంది అంటే, అందులో పడిపోయిన తన బిడ్డను బయటికి తీయాలని. తన పిల్ల పడిపోయింది కాబట్టి దాన్ని రక్షించుకోవాలి, దాన్ని ఎలాగైనా కాపాడుకోవాలన్న ఆశతో, తృష్ణతో అది అలా కనిపెట్టుకుని ఎదురు చూస్తుంది, ఏ విధము చేతనైనను పడిపోయిన బిడ్డను పైకి లేపాలని. జంతువుల్లోనే ఇటువంటి గొప్ప ప్రేమను పెట్టిన దేవుడు మానవులైన మనందరి కొరకు ఆయన కనిపెట్టుకుని ఉంటాడా? అందుకే అంటాడు, ఆయన మనల్ని కరుణించాలని కనిపెట్టుకున్నాడట. పడిపోయిన బిడ్డలను రక్షించుకోవడానికి జంతువులే ఎంతో ప్రయత్నం చేస్తుండగా జీవం గల దేవుడు ఆయన విశ్వాసం ఉంచిన నిన్ను లేవనెత్తాలని, నిన్ను బలపరచాలని, నిలబెట్టాలని ఎంతో ప్రయత్నిస్తున్నాడు. విశ్వాసంతో ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిద్దాం. తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని కూడా కరుణించి, రక్షించి, కాపాడి, వర్ధిల్ల చేసి ఆయన సాక్షులుగా నిలబెట్టుకుని ప్రభు రాకటకు మిమ్మల్ని అందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామాన్ని ఘనపరుస్తూ, స్తుతిస్తూ, మహింపరుస్తున్నాను. అనుదినం మీరు మాకు ఇస్తున్న కృపావార్తను బట్టి మీ నామాన్ని ఘనపరుస్తున్నాను. అయ్యా, ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తూ ఉండగా మీరు సెలవిచ్చిన రీతిగా మమ్మల్ని కరుణింపవలెనని మీరు మా కొరకు నిలబడి ఉన్నారు. ప్రతి హృదయ ద్వారం వెలుపట నిలబడి ఉన్నావు నాయన. మీ స్వరమిని మేము ఆహ్వానిస్తే మా లోనికి రావాలని, మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలని మీరు ఆశిస్తున్నారు. ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తున్న హృదయంలోకి రమ్మని ఎవరైతే పిలుస్తున్నారో అట్టి వారందరినీ ప్రభా, నీ ముఖకాంతి చేత వారిని తాకండి. నీ వెలుగును వారి మీద ప్రకాశింప చేయండి. వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను, వారి పనుల్లో, వారి ఉద్యోగాల్లో, వారి పిల్లల చదువుల్లో కూడా నీ గొప్ప సహాయం అనుగ్రహించండి. ఎవరైతే శ్రమల్లో, కష్టాల్లో, దుఃఖంలో, వేదంతో ఉన్నారో ఈ ఉదయకాలం వారందరికీ విడుదలిమ్మని అడుగుతున్నాను. రకరకాల పరిస్థితుల్లో ఏం చేయాలో ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్న వారికి సరైన ఆలోచన, సరైన జ్ఞానం ఈ ఉదయకాలం వారికి దయచేయండి. ఈ ప్రజల యొక్క ఉద్యోగాల విషయంలో, వ్యాపారం విషయంలో, బిడ్డల చదువుల విషయంలో, వారి వివాహాల విషయంలో, ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నా, ఉద్యోగ ప్రారంభానికి వెళ్తున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా వారు చేస్తున్న ప్రయత్నాలు ఫలించలాగున మీ దూతలకు ఆజ్ఞాపించండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఐసీయూలో ఉన్నా, ప్రభు, ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉండి బాధపడుతున్నారో వారికి యేసు నామములో స్వస్థతను అనుగ్రహించండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. మీ గాయపడిన హస్తమును చాపి వారికి ఉన్న సకల రోగాల నుండి విడుదల ఇచ్చేయి. వారిని లేపి నడిపించడాన్ని సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి యేసు నామములో స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోతున్నారో, అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గమైనా, బస్సుల్లో, వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా, నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. ఏ విధంగా వారు సమస్యల నుండి బయటపడగలరో, ఏ విధంగా ప్రయత్నం చేస్తే వారి జీవితాలు ఆశీర్వదించబడతాయో తగిన జ్ఞానమును, వివేకమును వారికి అనుగ్రహించి, వారిని, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని దీవించి బలపరచమని, గాయపడిన వారిని వారి గాయములు మాన్పువాడు నీవే, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు నీవే, బలహీనులకు బలాభివృద్ధినిచ్చేవాడు నీవే. వీరందరినీ మీ చేతికి అప్పగించుకుంటూ ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తూ ఉండగానే వారి ఇళ్లలో ఉన్న, ప్రయాణంలో ఉన్న, హాస్పిటల్లో ఉన్న, ప్రమాదంలో ఉన్న, సమస్యలో ఉన్న వారందరికీ నీ గొప్ప సహాయమును దయచేసి మీ నామాన్ని హెచ్చించుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభు యేసుక్రీస్తు.